హలో అండి, ఈరోజు వీడియోలో బిగినర్స్ కోసం blouse cutting ఎలా చేయాలి అనేది పర్ఫెక్ట్గా చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే బిగినర్స్ కోసం బోలెడన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. యూట్యూబ్లో కానీ బయట నేర్పించే వాళ్ళు కానీ ఇలాంటి టిప్స్ అయితే ఇప్పటివరకు ఎవ్వరూ చెప్పి ఉండరండి. సీక్రెట్ టిప్స్ అని ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ని ఇలా టూ ఫోల్డింగ్స్ కింద వేసుకొని ఓపెన్స్ అనేవి అటువైపుకి ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండాలి. ఈ విధంగా క్లాత్ పైన స్ట్రైట్ లైన్ అనేది మార్క్ చేసుకోండి. ఎందుకంటే కింది మనకి క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ దగ్గర నుంచి పై వైపుకి ఒక పావించ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇప్పుడు పై వైపున లైన్ దగ్గర నుంచి మనం ఈ బ్లౌజ్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో వెనక భాగంలో షోల్డర్ దగ్గర నుంచి నడుం దగ్గర వేసుకున్న డాట్ వరకు ఈ విధంగా పెట్టుకొని బ్లౌజ్కి పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కుట్టు దగ్గర ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పై వైపున పావించ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి, అది ఖర్చు కోసం. ఇప్పుడు ఈ కింది వైపు పెట్టుకున్న లైన్ దగ్గర నుంచి పై వైపు పెట్టుకున్న మార్క్ వరకు పొడవు ఎంత ఉందో చూసుకోండి. ఇప్పుడు పద్నాలుగు ఇంచులు అయితే ఈ బ్లౌజ్ పొడవు ఉందండి. ఈ పద్నాలుగు ఇంచుల్ని ఈ విధంగా మూడు మార్కింగ్స్ అయితే చేసుకోండి. మార్క్ చేసేటప్పుడు అస్సలు బద్దకించొద్దండి. మూడు మార్కింగ్స్ని మూడు చోట్ల కూడా మార్క్ చేసుకోండి. మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా మార్క్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. మార్క్ చేసేటప్పుడు మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు మనం ఒకవేళ బద్దకించామనుకోండి, ఒక పావించు తేడా వచ్చినా సరే బ్లౌజ్ అనేది చెడిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకున్న తర్వాత వెడల్పు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ని లోపల వైపుకు తిప్పుకొని డాట్స్ అనేవి ఇలా లోపల వైపుకు నెక్ డాట్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనకి బ్లౌజ్ వెడల్పు అనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టు దగ్గరకు ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. మనకి ఈ బ్లౌజ్కి వెడల్పు ఎంత ఉందో వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్కి లూజ్ ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోండి. ఈ బ్లౌజ్కి లూజ్ వచ్చేసి పదకొండు ఇంచులు ఉందండి. అంటే ఈ బ్లౌజ్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇంచెస్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు ఈ పదకొండు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఖర్చు కోసం ఎంత మార్క్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఈ లైన్ దగ్గర నుంచి ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేసుకోండి. నేనైతే ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే మార్క్ చేసుకుంటున్నానండి. మీకు ఆది బ్లౌజ్లో ఎంత ఖర్చు ఉంటుందో దానికన్నా ఒక హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఖర్చు ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకోవచ్చు, కానీ తక్కువ మాత్రం ఉండకూడదు. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక హాఫ్ ఇంచు ఒక వన్ ఇంచు ఖర్చు అనేది ఎక్స్ట్రానే పెట్టుకోండి. ఈ విధంగా ఖర్చు కోసం రెండు ఇంచులకి మార్క్ చేసుకున్న దాన్ని కూడా ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి ఈ బ్లౌజ్కి షోల్డర్ అనేది మార్క్ చేసుకోవాలి. ఫార్టీ ఫోర్ ఇంచెస్ బ్లౌజ్కి ఏ బ్లౌజ్కి అయినా సరే షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలండి. ఇది ఫార్టీ ఫోర్ ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్కి షోల్డర్ కూడా సిక్స్ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. చంక డౌన్ కోసం కూడా అదే సిక్స్ ఇంచెస్ని మార్క్ చేసుకోవాలి. మనం షోల్డర్ కోసం ఎంత తీసుకుంటామో చంక డౌన్ కోసం కూడా అంతే మార్కింగ్స్ అయితే చేసుకోవాలన్నమాట. ఏ బ్లౌజ్కైనా సరే షోల్డర్ కోసం ఎంత మార్క్ చేసుకుంటామో చంక డౌన్ కోసం కూడా అంతే మార్కింగ్ చేసుకోవాలి. ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. బిగినర్స్ అయితే ఇదొకటి బాగా మైండ్లో పెట్టుకోండి. ఏ బ్లౌజ్ మనం కట్ చేసినా సరే మెజర్మెంట్స్ అనేవి షోల్డర్ ఎంత తీసుకుంటామో చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ షేప్ అయితే తీసుకోవాలండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒకటిన్నర కిందికి ఇప్పుడు ఈ లూజ్ దగ్గర చేసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇటువైపుకి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఈ కరువు స్కేల్ ఉపయోగించి నేను రౌండ్ షేప్ అయితే గీస్తున్నాను అనమాట. కరువు స్కేల్ కూడా ఎలా పడితే అలా పెట్టేయకూడదండి. ఇప్పుడు మనం ఈ పాయింట్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. ఎలా పడితే అలా రౌండ్ షేప్ తీసేసామంటే మనకి చంకల దగ్గర పట్టేసినట్టు ఉంటుంది, లేకపోతే ముడతలు వచ్చేస్తుంది. కాబట్టి ఈ కరువు తీసుకునే స్కేల్ కూడా మనం పాయింట్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కార్నర్లో చూసుకుంటే మనకి ఒకటిన్నర ఇంచ్ అయితే గ్యాప్ ఉండాలి. ఇక్కడ నుంచి ఒకటిన్నర, ఇక్కడ నుంచి ఒకటిన్నర, ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచ్ అయితే గ్యాప్ ఉండాలన్నమాట. ఇప్పుడు నడుము పొడవు ఎంత ఉందో ఒకసారి మార్క్ చేసుకొని ఎక్స్ట్రా పై వైపుకి ఖర్చు కోసం కూడా మాకు ఒక పావు ఇంచు మార్క్ చేసుకోండి. నేను ఈ బ్లౌజ్కి షోల్డర్ కోసం మూడున్నర ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు, నెక్ డౌన్ వచ్చేసి తొమ్మిది ఇంచులు మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు పై వైపున నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు, కింది వైపున నెక్ విడత వచ్చేసి మూడు ఇంచులకి మార్క్ చేసుకున్నాను. అప్పుడు మనకి రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, నెక్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ విధంగా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని మీకు నెక్ ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో నెక్ అనేది డ్రా చేసుకోండి. నేనైతే ఇక్కడ రౌండ్ షేపే డ్రా చేస్తున్నాను. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నామంటే మనకి బ్యాక్ పార్ట్లో ఎక్కడ ముడతలు కానీ లూజ్ కానీ పట్టేసినట్టు కానీ ఎక్కడ అనిపించదండి. చాలా పర్ఫెక్ట్గా అయితే బ్లౌజ్ వస్తుంది. ఇది ఫార్టీ ఫోర్ ఇంచెస్ బ్లౌజ్ అనమాట. హైట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అనమాట. మీకు ఎవరికైనా ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ అనేది ఈ విధంగా కట్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఫార్టీ ఫోర్ ఇంచెస్ బ్లౌజ్కి ఫోర్టీన్ ఇంచెస్ హైట్కి ఎవరికైనా సరే నేను మెజర్ చేసిన మెజర్మెంట్స్తో అయితే మీరు బ్లౌజ్ కట్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ వేయడానికి ఈ విధంగా మిడిల్లో ఒక్కొక్క ఫోల్డింగ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర ఫోర్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. ఫోర్ ఇంచెస్ హైట్ ఉండేలాగా మార్క్ చేసుకొని అటు ఇటు పావు ఇంచు ఉండేలా చూసుకొని ఈ విధంగా మార్కింగ్స్ అయితే డ్రా చేసుకోండి.
ఇందులో బిగినర్స్ కోసం ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. వీడియోని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఎక్కడా స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా టిప్స్ అయితే బిగినర్స్ కోసం షేర్ చేస్తున్నాను. ముందుగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్లాత్ పైన వేసుకొని యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అలాగే పొడవు వెడల్పు అనేది మార్క్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ అనేది క్లాత్ పైన ఎలా వేసానో ఒకసారి గమనించండి. బిగినర్స్ ఇదొక్కటి బాగా మిస్టేక్ చేస్తారండి. బ్యాక్ పార్ట్ అనేది ఎలా పడితే అలా క్లాత్ పైన వేసేసి కటింగ్ చేస్తారు. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్స్ అనేవి రౌండ్ షేప్ రాదు, కరెక్ట్గా రాదనమాట. కాబట్టి మీరు క్లాత్ పైన ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా కట్ చేస్తున్నారో ఒకసారి గమనించండి. బ్యాక్ పార్ట్ని మనకి క్లాత్కి నాలుగు మూలలు ఉంటాయి కదండి, ఈ నాలుగు మూలల్లో షోల్డర్స్ ఎటువైపు క్రాస్గా వేస్తే మనకి ఫ్రంట్ పార్ట్లో అతుకులు పడకుండా ఉంటాయో చూసుకొని అటువైపు ఈ షోల్డర్స్ అనేవి క్రాస్గా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, షోల్డర్స్ అనేవి క్రాస్గా వేసి యాజ్ it ఈజ్గా పొడవు వెడల్పు అయితే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో నెక్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ విధంగా ఆది బ్లౌజ్తో షోల్డర్ దగ్గర నుంచి హుక్స్ పట్టి వరకు ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని కూడా ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో నెక్ విడుత్ బ్యాక్ పార్ట్లో ఎంత తీసుకున్నామో అంతే తీసుకోవాలి. నెక్ లెంత్ మాత్రం ఆది బ్లౌజ్లో నుంచి కొలుచుకోవాలి. కరువు తీసుకునే స్కేల్తో ఈ విధంగా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఒక త్రీ ఇంచెస్కి ఫోల్డింగ్ అయితే చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో పొడవుని మార్క్ చేసుకుందాం. అసలు మ్యాటర్ ఎక్కడి నుంచే స్టార్ట్ అవుతుందండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఆది బ్లౌజ్ తీసుకొని హుక్స్లు పట్టి వైపు షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టుకొని ఫ్రంట్ పార్ట్లో పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. మీకు ఈ విధంగా తెలియకపోతే కనుక ఇంకొకటి అయితే చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ వైపు చంక దగ్గర నుంచి ఈ షేప్ బెల్ట్ వరకు మనం ఖర్చు కోసం టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, అక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక మార్కింగ్, కుట్టు కోసం ఒక మార్కింగ్ చేసుకొని ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. నేను ఎక్స్ట్రా క్లాత్ జారిపోతుందని కట్ చేస్తున్నానండి, మీరైతే అలా కట్ చేయకండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో తీసుకున్న పొడవుకి ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోండి. మీకు ఈ మెథడ్లో కనుక ఫ్రంట్ పార్ట్ పొడవు అర్థం కాకపోతే ఇంకొకటి చూపిస్తాను. ఇప్పుడు ఈ పొడవు ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకుందాము. ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు ఉందండి. ఇది ఫార్టీ ఫోర్ ఇంచెస్ బ్లౌజ్ అనమాట. ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు, బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో పొడవు ఇంకొక విధంగా ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తాను. ఇది కాజాల పట్టి వైపు లోపలి వైపుకు ఆది బ్లౌజ్ని ఈ విధంగా పట్టుకోండి. చంక దగ్గర డాట్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు మనం చంక దగ్గర డాట్ ఎక్కడ వేస్తామో ఐడియా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చంక దగ్గర వేసుకునే డాట్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఆది బ్లౌజ్ని ఈ విధంగా పట్టుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో పొడవు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు నేనైతే ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే తీసేస్తున్నాను అనమాట మీకు అర్థం అవడం కోసం. లేకపోతే కనుక ఇంకొకటి ఏంటంటే ఆది బ్లౌజ్లో మనకి మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. పొడవు వెడల్పు. ఈ బ్లౌజ్కి మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి నాలుగు ఇంచులు ఉందండి. ఈ నాలుగు ఇంచులకి పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు ఉంది. ఈ విధంగా మార్క్ చేసుకోండి. స్ట్రైట్ లైన్ అనేది మెయిన్ డాట్కి స్ట్రైట్ లైన్ అనేది గీసుకోండి. ఇప్పుడు మనము చంక దగ్గర వేసుకున్న డాట్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ వరకు పొడవు ఎంత ఉందో చూసుకోండి. ఈ విధంగా ఇన్ని విధాలుగా అయితే మనకి ఫ్రంట్ పార్ట్లో పొడవు అనేది తెలుసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీ కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ మార్కింగ్ దగ్గర నుంచి హుక్స్ల పట్టి పొడవు ఎంత ఉందో మార్క్ చేసుకోండి. షేప్ బెల్ట్ వరకు అయితే మార్క్ చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ వరకు మార్క్ చేసుకున్న తర్వాత వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనకి పై వైపున కింది వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఏమో డాట్ కోసం అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి ఫోర్ ఇంచెస్ ఉందని మార్క్ చేశాను కదా, ఈ ఫోర్ ఇంచెస్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇటువైపుకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇటువైపుకి మార్క్ చేసుకోండి. ఇది వచ్చేసి మెయిన్ డాట్ వెడల్పు అనమాట. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్కి ఈ విధంగా క్రాస్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి.
ఇది ఈ టూ ఇంచెస్ అయితే మనం ఖర్చు కోసం అయితే తీసుకున్నదనమాట. ఈ ఖర్చు కోసం కూడా మీకు అర్థం అవ్వాలని చెప్పి మళ్ళీ లైన్ అనేది డ్రా చేశాను. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఏంటంటే చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కానీ వీడియోని మాత్రం ఎవ్వరూ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల మీకు మనీ అయితే ఏమీ కట్ అవ్వవు కదండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఇంకొకరికి యూట్యూబ్ అయితే ఈ వీడియోని రికమెండ్ చేస్తుంది. అలాగే ఈ లైక్స్ చూసి నాకు నెక్స్ట్ వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నచ్చకపోతే కనుక స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ డాట్కి మనం మార్క్ చేసుకున్న దగ్గర టక్స్ అయితే పెట్టుకోండి, మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు త్రీ డాట్స్ ఎలా వేయాలి అనేది చూపిస్తానండి. ఈ మెయిన్ డాట్ని బేస్ చేసుకుని మనం చంక దగ్గర డాట్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఈ మెయిన్ డాట్కి ఈ చంక దగ్గరికి ఈ విధంగా క్లాత్ని పట్టుకొని ఇక్కడ ఒక టక్స్ అయితే పెట్టుకోండి. ఈ టక్స్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ వరకు స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వీడియోని ఎక్కడ క్లారిటీగా మిస్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక పావించి ఇటువైపుకి ఒక పావించి ఇటువైపుకి ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి చంక దగ్గర వేసుకునే డాట్ అండి. ఇప్పుడు ఈ చంక దగ్గర వేసుకున్న డాట్ని బేస్ చేసుకొని హుక్స్ పట్టి వైపు డాట్ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని ఈ విధంగా పట్టుకొని ఈ హుక్స్ పట్టి వైపు కూడా ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు ఈ డాట్ని బేస్ చేసుకుని మనం హుక్స్ పట్టి దగ్గర డాట్ అయితే వేసుకోవాలి. ఈ డాట్కి ఈ డాట్కి రెండించులు గ్యాప్ అయితే ఉండాలండి. ఇప్పుడు హుక్స్ పట్టి వైపు డాట్కి చంక దగ్గర డాట్కి కూడా రెండించులు గ్యాప్ అయితే ఉండాలన్నమాట. ఈ విధంగా స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకొని దీనికి కూడా సేమ్ అండి, ఒక పావించు అటువైపుకి ఒక పావించు ఇటువైపుకి అయితే మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి డాట్స్ అనేవి ఈ విధంగా వేసుకుంటే కనుక ఫ్రంట్ పార్ట్లో రౌండ్ షేప్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ ఫిట్నెస్ కూడా బాగుంటుందన్నమాట. ఎక్కడ ముడతలు లూజు అలాంటిది ఏమీ ఉండదండి. వీడియోలో గమనించండి, ఈ డాట్కి ఈ డాట్కి రెండించుల గ్యాప్ ఉంది, ఈ డాట్కి ఈ డాట్కి రెండించుల గ్యాప్, ఈ మూడిటికి రెండించుల గ్యాప్ అయితే ఉండాలండి. ఈ విధంగా మనం టూ ఇంచెస్ గ్యాప్తో ఈ డాట్స్ అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు హుక్స్లు పట్టి పొడవు ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకుందాము. ఈ నెక్ దగ్గర నుంచి హుక్స్లు పట్టి పొడవు వచ్చేసి ఆరు ఇంచులు ఉందండి. ఆరు ఇంచుల్లో సగం వచ్చేసి మూడు ఇంచులు అనమాట. ఈ మూడు ఇంచులకి ఈ డాట్ ఎప్పుడు పై వైపుకే ఉండాలి, కానీ కింది వైపుకి అయితే ఉండకూడదండి. మనం కింది వైపున డాట్ వేస్తే కనుక చెస్ట్ అనేది జారిపోయినట్టు ఉంటుంది, ఫిట్నెస్ అనేది సరిగ్గా ఉండదు. కాబట్టి ఈ మిడిల్ కన్నా పై వైపునే మనకి ఈ హుక్స్ పట్టి దగ్గర డాట్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా డాట్స్ స్టిచ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.